అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు గమ్యస్థానంగా హైదరాబాద్ నిలిచేలా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిలవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించనున్న సమ్మిట్కు సంబంధించి బ్రాండింగ్ పై తన నివాసంలో సీఎం సమీక్ష నిర్వహించారు. గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి వివిధ సంస్థలు రూపొందించిన ప్రచార చిత్రాలు, వీడియోలను ముఖ్యమంత్రి వీక్షించి పలు మార్పులు, చేర్పులు సూచించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ భారత్ ఫ్యూచర్ సిటీలో విభాగాల వారీగా మనం చేపట్టే పనులకు సంబంధించిన ప్రతి అంశాన్ని ప్రచారంలో ప్రముఖంగా ఉండేలా జాగ్రత్తలు పడాలని సూచించారు. పెట్టుబడిదారులకు కల్పించే సదుపాయాలను సమగ్రంగా వివరించాలని తెలిపారు. అయితే హైదరాబాద్కు అనుకూలాంశమైన inner ring road, outer ring road, రానున్న regional ring road, Bandar port వరకు నిర్మించనున్న గ్రీన్ఫీల్డ్ హైవే, రైలు మార్గం, డ్రై పోర్ట్తో పాటు అనుకూలతలు వివరించాలని సీఎం తెలిపారు. రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా విధానపరమైన నిర్ణయాల్లో ఎటువంటి మార్పులు లేని అంశాన్ని, పెట్టుబడుల విషయంలో మద్దతుగా నిలుస్తున్న విషయాన్ని బలంగా చెప్పాలని సీఎం సూచించారు.